నమస్తే. ఈరోజు ఏదైతే హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి నాగారం మున్సిపాలిటీలో ఉన్నామో, నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క పట్టణానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారో ముప్పు శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ అధ్యక్షతన ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమం అనేది కొనసాగుతున్నది. ఈ యొక్క జాబ్ మేళా ఈ యొక్క 23 మార్చి 2025 నాడు ఆయన అధ్యక్షతన ఏర్పాటు చేసినారు. ఈ యొక్క జాబ్ మేళా మహిళలకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చెప్పొచ్చు మహిళలకు. ఆ యొక్క కార్యక్రమంలోనే ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమం అనేది ఈ యొక్క నాగారం ఎంవైఆర్ గార్డెన్ లో ఈ యొక్క ఆదివారం నాడు నిర్వహిస్తున్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం, ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమం ఏంటి, ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి మహిళలకు, ఏ విధంగా చేస్తున్నారా, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నాగారం మున్సిపల్ పరిధి ఈ నెల 23వ తారీఖున ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో జాబ్ మేళా ఫాక్స్కాన్ కంపెనీ, ఆదాబ్ హైదరాబాద్ మరియు బ్లూ ఓషన్ వారు ముగ్గురు ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. జాబ్ మేళా రోజు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది వచ్చిన వాళ్ళకి. ఇక్కడ నాగారం చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న మహిళలందరికీ, ఉద్యోగం లేని మహిళలందరికీ నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మంచి అవకాశము. ఇలా సెలెక్ట్ అయిన మహిళలకు నెలకు 15,000 నుంచి 17,000 రూపాయల శాలరీ వస్తుంది. అలానే వాళ్ళకు పిఎఫ్, ఈఎస్ఐ కూడా కంపెనీయే ప్రొవైడ్ చేస్తా ఉంది. అలానే కంపెనీకి వెళ్ళడానికి, ఈ కంపెనీ ఎక్కడ ఉందంటే మన కొంగర్కలాన్ ఆదిబట్ల దగ్గర ఈ కంపెనీ ఉండడం జరిగింది. ఈ మొబైల్ కంపెనీలో వీళ్ళు జాబ్ చేస్తారండి. వీళ్ళకు జాబ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ నుంచి బస్ ప్రొవైడ్ కూడా కంపెనీ చేస్తుంది కాబట్టి, అలానే కంపెనీలో జాబ్ వచ్చిన వాళ్ళకి భోజనం కూడా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి, ఇంత మంచి అవకాశం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మహిళలు, ఉద్యోగాలు లేని మహిళలందరూ యూజ్ చేసుకోవాలని నేను చెప్తా ఉన్నాండి.
అయితే కంపెనీ ఏ విధమైన సదుపాయాలు ఇస్తున్నది, వాళ్ళకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, విద్యార్హత ఏమైనా ఉందా, ఎంతవరకు చదివిన వాళ్ళకి ఉన్నది, ఎంత చదివినా ఉన్నదా, ఓన్లీ ఏమన్నా విద్యార్హత పెట్టారా, ఆ కంపెనీ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ సదుపాయాలు చెప్పండి.
విద్యా అర్హత అంటే మహిళలు కనీసం 10th class pass అయి ఉండాలి. మళ్ళీ వాళ్ళ ఏజ్ కూడా 18 టు 30 మధ్యలోనే ఉండాలి. 30 లోపల వాళ్ళు ఈ ఉద్యోగానికి అర్హులండి. ఈ ఉద్యోగం చేయదలుచుకున్న వాళ్ళు 23 తారీఖు జరగబోయే మన ఎంవైఆర్ గార్డెన్స్ లో జరగబోయే జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేసి, పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి జాబ్ వచ్చేలా చూసుకోవాలని మీ అందరినీ, చుట్టుపక్కల ఉన్న మహిళలందరినీ కోరుతా ఉన్నాను.
ఈ యొక్క కార్యక్రమము ఈ విధంగా ఇది మొదటిగా ఇంత ముందుకు ఏమైనా చేశారా, లేకుంటే ఇంకా ముందు ముందు ఈ యొక్క ప్రభుత్వంలో ఈ యొక్క ఇప్పటికే ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్ అనేసి, ఉచిత గ్యాస్ అనేసి, ఫ్రీ కరెంట్ అని చెప్పేసి ఇచ్చినారు. అందులో భాగమే నా ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమాలు పెద్ద ఎత్తున మహిళలకు ఏర్పాటు చేస్తారు. దాని గురించి చెప్పండి.
మాది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అండి. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మా ప్రజా ప్రభుత్వంలో మహిళలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము మా రేవంత్ అన్న మహిళలకు ఉచిత బస్సు పెట్టడం జరిగింది, ఫ్రీగా బస్సు. ఇప్పటి వరకు 5 కోట్ల మంది ఈ బస్సు యూస్ చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరంన్నర లోపల. అలానే గ్యాస్ కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఉచిత కరెంటు. చాలా మంది మహిళల గురించి మా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఇంపార్టెన్స్ ఎప్పుడు ఇస్తా ఉంటుంది, పెద్దపీట వేస్తూ ఉంటది. కాబట్టి మేము కూడా నా అంత సహకారం కాంగ్రెస్ పార్టీ తరఫున, మా మున్సిపాలిటీ తరఫున ఈ జాబ్ మేళ అరేంజ్ చేయడానికి నా వంతు సహకారం చేయడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, రేపు పొద్దున ఇంకా ఏమైనా ప్రోగ్రాంలు ఉన్నా కూడా ఇలాంటి ప్రోగ్రాంలు కంటిన్యూ చేస్తామని నేను ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను.
ఓకే, ఏదైతే పట్టణ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలకు అందరికీ కూడా ఉద్యోగం ఇప్పించే కార్యక్రమంలో పెద్ద పీట వేస్తున్నటువంటి ఈ యొక్క ముప్పు శ్రీనివాసరెడ్డి పట్టణ అధ్యక్షులు పెద్ద పీట వేస్తున్నాము. మా ప్రభుత్వం కానీ మేము కానీ మహిళలకు మంచి అవకాశం ఇస్తున్నాం, సదావకాశం. ఇప్పటికే ఫ్రీ బస్ కానీ, ఉచిత కరెంటు కానీ, సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్నాం. మునుముందు మహిళలకు పెద్దపీట వేసేసి ఉద్యోగ అవకాశాలు, మహిళలను మరింత అభివృద్ధి పరిచే దిశగా మేము ఇప్పటికే గతం ఇప్పుడు చూసినట్టయితే మొన్నటికి మొన్న ఈ యొక్క ఆర్టీసీ మహిళా శక్తి అని చెప్పేసి ఒక పథకం ప్రారంభించినారు. ఆ మహిళా శక్తి ప్రారంభ గ్రూప్ల ద్వారా మా బస్సులను నడిపించే కార్యక్రమం ఏర్పాటు చేసిన దాంట్లో కొంత అభివృద్ధి చెందుతారు. ప్రతి దాంట్లో అభివృద్ధి చెందే విధంగా మహిళలకు పెద్దపీట వేస్తున్నాము. మహిళలు మరింత ముందుకు వచ్చి ఈ యొక్క గృహం నుంచి మరింత ముందుకు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఉద్యోగ అవకాశాలు పొంది వారి యొక్క జీవితాలను అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.